కొన్ని వేల కోట్ల అప్పులు, రోజు రోజుకి మహిళల పట్ల పెరుగుతున్న అత్యాచారాలు, చట్టాలు ఎన్ని ఉన్నా చుట్టం చూపుకే పరిమితమవుతుంది. మద్యం ధరలు పెంచి అమాంతంగా, అదే అమాంతంగా మరణానికి కారణమైన సర్కార్, ఆఖరికి కరోనా టెస్ట్ల దగ్గర కూడా గోల్మాల్, కోర్టు నుండి మొట్టికాయలు పడుతూనే ఉన్న మారని మనుషులు. ఇటువంటి క్లిష్ట సమయంలో కూడా మూడు రాజధానులపై చర్చ, గొడవలు, అడుగడుగున అవినీతి పాలన, దేనికి ఉపయోగపడని వాలంటీర్ వ్యవస్థ, కుర్చీ ఎక్కినప్పటి నుండి ఆగని మరణాలు, అత్యాచారాలు. మార్పు రావాలన్నా, మార్పు తీసుకురావాలన్నా ఒక్క జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారితోనే సాధ్యమవుతుంది. మార్పు కోసం మనం మార్పు తెచ్చి తీసుకురావడానికి కోసం ప్రశ్నిద్దాం, పోరాడుతూనే ఉందాం, గలం విప్పుదాం. Let's raise our voice on Janasenani birthday. జై హింద్.
రాజకీయాలు రావాలంటే ఇంకా కక్షపూరిత రాజకీయాలు వస్తున్నాయి. త్వరలో నిజ నిజాలు బయట వస్తాయి.
అమ్మా.
ఖచ్చితంగా, ఖచ్చితంగా నిజ నిజాలు బయట వస్తాయి.
ఎవరమ్మా కారణం ఉన్నారు వెనకాల?
ఉన్నారు, ఉన్నారు. త్వరలో తెలుస్తుంది. తొందరలో, తొందరలో తెలుస్తుంది. అందరూ తెలుస్తుంది.
అమ్మా.
ఒక్కొక్కరికి ఉంటారు.